कोई मेरे दिल से पूछे तेरे तीरे नीम कश को, कोई मेरे दिल से पूछे तेरे तीरे नीमो कश को, ये खलिश कहाँ से होती जो जिगर के पार होता ये न थी हमारी किस्मत के विसाल यार होता ये न थी हमारी किस्मत.
హలో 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 అండి, హలో అండి. చాలా రోజులైంది ఈవిడ పాటలతో మొదలుపెట్టేది. చాలా రోజులుగా పాటలు పాడటలేదు అంటే it depends upon the mood అంటానండి. ఎందుకంటే ఒక్కోసారి మూడ్ బాగుంటే కనుక పాట పాడాలనిపిస్తుంది, లేదు ఒక గంభీరమైన విషయం ఏదో చెప్తున్నప్పుడు కూడాను పాట మీద దృష్టి పోదు. ఇవాళ ఏంటంటే ఒక లైట్ విషయాలు మాట్లాడుకుంటున్నాం ఇవాళ వీడియోలో అనుకుంటున్నాను. మరి తర్వాత నా మూడ్ ఎలా ఉంటుందో, ఎలాంటి వీడియోలు చేయాలి అనిపిస్తుందో మరి మనకు తెలియదు. ఇప్పుడు అయితే మాత్రం లైట్ వీడియోనే అని చెప్పాలి, సబ్జెక్టు లైటే. మీకు గుర్తుందే ఉంటుంది, సంజయ్ ఖాన్ హీరో ఏమో మరి అతను ఏమి హీరోనో ఎట్లాంటి హీరోనో మరి నాకైతే తెలియదు. I never liked him. ఆయన ఫిరోజ్ ఖాను, సంజయ్ ఖాను ఇట్లా వాళ్ళు వీళ్ళిద్దరు కూడా బ్రదర్సు. ఈ సంజయ్ ఖాను కొంచెం బాగా ఏంటంటే ఎస్ట్రేంజ్డ్గా, అంటే కొంచెం అంటే దుందుడుకు స్వభావంలాగా ఉండేవాడు అనమాట. అట్లాంటి విషయంలో ఏంటంటే జీనత్ అమాన్ని పెళ్లి చేసుకుని జీనత్ అమాన్తో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండి ఉంటారు, ఉండేవాళ్ళు అనుకుంటాను. పబ్లిక్ ప్లేస్లో పటా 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 చచ్చేటు చావు కొట్టాడు. ఆ చావు కొట్టడంలో ఆవిడ కన్ను కూడా కాస్త వంకర పోయిందనమాట. అట్లా ఆ విషయంలో అతను బాగా నోటోరియస్ అయిపోయాడు. అతను వేసిన సినిమాలు తక్కువ, కానీ ఏంటంటే ఇతను చేసే ఆర్భాటాలు మాత్రం ఎక్కువగా ఉండేవి ఆ రోజుల్లో. ఏదో అంటారు కదా, చిల్లానా జాదాహే అంటూ ఉంటారన్నమాట. అంతేగాని నా ఖాయా నా పియా గ్లాస్ తోడా అంటారు ఉర్దూలో, హైదరాబాదు భాషలో మాట్లాడుకోవాలంటే. అయితే అట్లాంటి ఆర్టిస్ట్ అనమాట. ఈయన సినిమాలు నేను నిజానికి చెప్పాలంటే ఏ ఒక్క సినిమా చూడలేదండి. ఈయన టీవీ సీరియల్స్ కూడా ఏదో వేశాడు, కానీ అవి కూడా నాకెందుకు I never liked him. అయితేనండి ఆయన చాలా కాలంగా సినిమాలు మానేసేసాడు. అసలు ఏ విధమైన కెరీర్ కానీ, ఏ విధమైన సినిమా మీద బిజినెస్ కానీ ఏమీ లేదు చాలా కాలంగాను.
ఒంట్లో బాగుండక ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో సతమతం అయిపోతూ ఉంటున్నాడు. ఆయన భార్య జరీన్ ఖాన్ కూడాను అంతకంటే ఎక్కువగా సతమతం అయిపోతూ ఉంటుంది. కానీ బయట ఏదో కనిపిస్తారు చక్కగా, ఏదో చక్కటి మంచి బట్టలు వేసుకుని మంచిగా మేకప్ చేసుకుని వచ్చినంత మాత్రాన it doesn't mean that they are hale and healthy అంటా నేను. అందుకని సినిమా వాళ్ళైనా ఎవరైనా సరే పబ్లిక్ పర్సనాలిటీస్ కావచ్చు, లేకపోతే పబ్లిక్లో ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సమస్యల్ని చెప్పుకోరనమాట. అయితేనండి ఆవిడ ఆ జరీన్ ఖాన్ అనే ఆవిడ, అంటే సంజయ్ ఖాన్ భార్య జరీన్ ఖాన్ అనే ఆవిడ మృతి చెందింది. మీరందరూ చెప్తున్నారు చచ్చిపోద్దు, చచ్చిపోయింది, చచ్చిపోయింది అనొద్దు, చచ్చిపోయింది అనొద్దు, అనొద్దు, అనొద్దు అంటున్నారు కదా, అందుకని అంటున్నాను. నేను కూడా ప్రయత్నిస్తానండి. మీరందరూ కూడాను నా మార్గదర్శకులు, నన్ను నా మార్గాన్ని సుగమం చేసుకుని వెళ్తూ తీసుకెళ్లే మహానుభావులు అనమాట మీరందరూ. అందుకని అప్పుడప్పుడు మీ మాటలు కూడా చాలా వరకు ఆలోచిస్తూ ఉంటాను, కొన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఏంటంటే ఇదిగో మీరు చెప్పినట్టే చచ్చిపోయింది అని అనరు, బాగుండదు కూడాను, నాకు కూడాను మంచిగా అనిపించటం లేదు. మరణించింది ఆవిడంతా. అయితే చాలా కాలంగా ఆయన ఏ విధమైన వార్తల్లో లేడు సంజయ్ ఖాను. ఏదో అసలు తల్లికే అన్నం పెట్టని వాడు ఏదో పిన్నమ్మకి ఉంగరం బంగారపు ఉంగరం ఏంటి అన్నట్టుగా ఆ సంజయ్ ఖాన్కే అతి గతి లేదు. పబ్లిసిటీకి ఎవడు కూడాను వచ్చి ముందుకొచ్చి ఒక ఫోటో తీసిన నాదుడు లేడు. కానీ ఏంటంటే ఇప్పుడు ఆయన ఏదో అక్కడ ఒక శ్మశానంలో కనిపిస్తున్నాడు, ఆయన అక్కడ సిమెట్రీ దగ్గర కనిపిస్తున్నాడు అనమాట. అక్కడ ఆయన ఫ్యామిలీ సభ్యులు వచ్చారు, వాళ్ళ అమ్మాయి వచ్చింది, పైగా ఆ అమ్మాయి సుజాన్ ఖాన్ అనే అమ్మాయి. ఈ సుజాన్ ఖాన్ ఎవరంటే రితిక్ రోషన్ ఉన్నాడు కదండి మన హీరో, చాలా సినిమాలు, చాలా మంచి సినిమాలు చేశాడు, చాలా హైట్ ఉంటాడు, సల్మాన్ ఖాన్ లాగా ఉంటాడు, కొంచెం బాగానే స్మార్ట్గా ఉంటాడు. అతను అంటే కూడా నాకు ఇష్టం లేదు. వీళ్ళు క్యాప్రికార్న్స్ వీళ్ళంటే నాకు కావాలని క్యాప్రికార్న్ అందుకని ఇష్టం లేదు అని చేసుకోనండి. వాళ్ళని చూస్తే నాకు ఇష్టం అనిపించదు అనమాట. తర్వాత తీరా ఆలోచిస్తే కొంచెం డెప్త్లోకి వెళ్తే ఓహో ఇతను he happen to be such and such zodiac sign అని అనిపిస్తుంది అనమాట. అయితేనండి ఆ రితిక్ రోషను ఈ సుజాన్ ఖాను ఇద్దరు కూడాను చాలా కాలంగాను విడిపోయారు. చాలా కాలం ఎప్పుడో లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. చాలా కాలం ఒక 30-40 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. విడిపోయారు వాళ్ళిద్దరు కూడాను, విడివిడిగానే ఉంటున్నారు. పిల్లలు కూడా పెద్దవాళ్ళే అయిపోయారు. వాళ్ళు విడిపోవటానికి కూడా మళ్ళీ మాట్లాడుకుందాం తర్వాత. అయితే ఇప్పుడు మాత్రం ఏంటంటే ఆవిడ ఆ జరీన్ ఖాన్ డెడ్ బాడీ ఏదైతే వచ్చిందో, ఆ క్రెమేషన్ దగ్గరకు వచ్చిందో, అక్కడ చాలామంది వచ్చారు. పైగా మొత్తం ఫుల్ వైట్ అండ్ వైట్లో మొత్తం ఒంట్లకి మేకప్లు చేసుకుని, లేకపోతే మొహాలకి మేకప్ చేసుకుని, హెయిర్ మేకప్ చేసుకుని ఇవన్నీ వచ్చేసేస్తూ ఉంటారన్నమాట. మొత్తం బాలీవుడ్ వాళ్ళందరూ కూడాను ఏదో తుమ్మెదల దండులాగా వచ్చేస్తుందనమాట. వచ్చేసేసి వాలిపోతూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఫోటోగ్రాఫర్లు ఉంటారు, వీడియోగ్రాఫర్లు ఉంటారు, పబ్లిసిటీ బాగా ఎక్కువ రాబోతున్నది అని తెలుసుకున్న తర్వాత ఏంటంటే ఓహో తర్వాత ఎందుకైనా మంచిది మనకి చిన్న చితక యాక్టర్లు మనం, లేకపోతే చిన్న చితక పబ్లిసిటీ వస్తున్నది ఈ మధ్య, కొంచెం అక్కడికి వెళ్తే మనకి వాళ్ళ మూలంగా మనకి కొంచెం మైలేజ్ దొరుకుతుంది అనే పద్ధతిలో వెళ్తూ ఉంటారు. అట్లాగ వచ్చిన వాళ్ళు. కానీ ఏంటంటే అట్లాంటి ఆ వీడియోలలో ఏంటంటే చాలామంది ఏంటంటేను మరీ మరీ మాట్లాడతాం, ఏంటది, అదేంటి ఆ హీరో రాకపోవటం ఏంటి, ఆ హృతిక్ రోషన్ ఏంటి అసలు, మనిషా పశువా అసలు, నిజంగా ఎంత పాషాణ హృదయం అతనికి, నిజంగా తప్పు కదా, మనిషి ఒక పక్క చచ్చిపోతే వాళ్ళ అత్తగారు చచ్చిపోతే రావాలి కదా, నిజంగాను ఏంటి అసలు అది, మరీ ఒళ్ళు బలుపు కాకపోతే మళ్ళీ మరీ తమాషా కాకపోతే అని చెప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటున్నారు. అయితే దీనివల్ల దీనిని చూసి నేను రియాక్ట్ అవుతున్నాను. ఎందుకంటే వాళ్ళు ఏదో తన్నుకుని చచ్చారు, వాళ్ళు ఏదో పెళ్లి చేసుకున్నారు, ఏదో ప్రేమ అనుకుని అమర ప్రేమ అనుకుని పెళ్లి చేసుకున్నారు. కానీ ఏంటంటే అది వర్కౌట్ అవ్వలేదు, తన్నుకుని చచ్చారు. ఈ మధ్యలో వాళ్ళు తన్నుకుని చావటంలో మధ్యలో ఏంటంటే కంగనా రనౌత్ దూరింది. ఆ కంగనా రనౌత్కి నన్ను హృతిక్ రోషన్కి ఏదో లవ్ జరిగిందని కంగనా రనౌతే స్వయంగా చెప్పింది. నన్ను అట్లాగూ ఏడిపించాడు, ఇట్లా చేశాడు, అలా చేశాడు, అలా అనుకున్నాను, ఇట్లా మా ఇద్దరు ప్రేమ ఇలా సాగిందని అట్లా అట్లా అలాంటి టైంలో ఇంకోటి అతనే కాదు, జరీనా వహాబ్ హస్బెండ్తో కూడాను ఆవిడకేదో వచ్చిన సమస్యలు ఉన్నాయి, ఆవిడ ఆయన చాలా వాడుకున్నాడు, ఇట్లాగ డ్రగ్స్ కూడా అలవాటు చేశాడు, తాగుడు అలవాటు ఏదేదో చెప్పేది అనమాట. సరే అట్లా వదిలిపెట్టేసేద్దాం. ఇప్పుడు ఆవిడ పెద్ద మనిషి అయింది కాబట్టి, అంటే పెద్ద మనిషి అయిందంటే తప్పుగా అనుకోకండి, ఎందుకంటే ఎంపీ అయింది కాబట్టి ఆవిడ, అందులో బీజేపీ, అమ్మో మనం ఇంకేమన్నా ఉందా బీజేపీ వాళ్ళ గురించి కానీ రూలింగ్ పార్టీ వాళ్ళ గురించి అంటే మనం తట్టుకోలేం. కాబట్టి ఏంటంటే అట్లా వదిలిపెట్టేసేద్దాం. అయితే మొత్తానికి ఏంటంటే వీళ్ళు ఇద్దరు విడిపోవటానికి కారణం కంగనా రనౌత్ కావచ్చు, లేకపోతే ఇంకొక రనౌత్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, రన్అట్ కావచ్చు, ఇంకొకళ్ళు ఎవరైనా కావచ్చు. అయితే మొత్తానికి వాళ్ళిద్దరు కలిసి లేరు. అయితే కలిసి లేదు, ఆవిడేదో పోయింది, అతను రాలేదు, అతనికేవో సమస్యలు, అతను కూడా చిన్నపిల్లాడేం కాదు, అతనికి కూడా ఏవో సమస్యలు ఉంటాయి. ఏం సమస్య ఉండి చచ్చిందో ఏం పాడో మరి మనకు తెలీదు, రాలేదు. పైగా వస్తే అవన్నీ మళ్ళీ పాతవన్నీ కూడా ఇప్పటి వరకు ఏదో పాత గాయాలన్నీ మానుతున్నాయి అంటే మళ్ళీ సడన్గా ఇప్పుడు అక్కడ ఆ క్రెమేషన్ ప్లేస్లోకి వెళ్ళిపోయి అక్కడ చూస్తే ఆ భార్యని, విడిపోయిన భార్య ఎవరితో అయితే విడిపోయాడో ఆ భార్య ఆ సుజాన్ ఖాన్ కనిపిస్తుంది. కనిపించగానే ఇతనికి కాలిపోవచ్చు బహుశాను, లేకపోతే పాత పాత గుర్తులన్నీ వచ్చి ఆ గొడవలు అవన్నీ వాళ్ళిద్దరికీ మధ్యలో జరిగిన ఆ డర్టీ ఫైట్స్ అన్నీ కూడా గుర్తు రావచ్చు. మరి మనకి తెలియదు. అందుకని ఏంటంటే ఇవన్నీ కూడాను తెలిసి తెలియకుండాను వాళ్ళల్లో ఆ డెప్త్స్ అసలు వాళ్ళ ఈ మొత్తం వాళ్ళకి ఏం జరుగుతుంది, ఏం ఇంటెన్సిటీ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు ఏదో అతను రాలేదు చూసావా చూసావా రాలేదు చూసావా అంటే రాలేదు చూసే వస్తే మాత్రం ఆవిడేమన్నా చచ్చిపోయిన ఆవిడ బతికొస్తుందా నాకు చెప్పండి కొంచెం. అతను రాలేదు, రాలేకపోయాడు, రాలేదు అంతే, రాలేదు. ఇంకా దానికి ఎందుకు కబ్ క్యూ ఔర్ కహా అని అనాల్సిన అంత అవసరం ఏం లేదు, రాలేదు అంతే. అంతేగాని వచ్చిన వాళ్ళందరూ కూడాను నోరు మూసుకుని చూడాలి. వచ్చిన వాళ్ళు ఓహో వాళ్ళు తెల్ల తెల్ల డ్రెస్సులు వేసుకునే హంసల్లాగా వచ్చారు, చాలా మంచి మేకప్లు చేసుకొచ్చారు, ఇట్లాంటి విషాదంలో కూడాను చాలా నటించేస్తున్నారు, ఆ విషాదపు మొహాలు పెట్టేసి అని వాళ్ళని చూసి కాస్త మురిసిపోవాలి, ఆనందపడాలి. సినిమా వాళ్ళు అనగానే ఓహో అని గంతులు వేసేసేయాలి. అంతేగాని రాని వాడిని పట్టుకుని వాడు రాలేదు, వీడు రాలేదు, అది వచ్చి అది రాలేదు, ఇది రాలేదు, వచ్చిన వాళ్ళతో ఆనందపడాలి. అంతేగాని ఎందుకు వచ్చింది ఈ లేనిపోని గొడవ అంట. కాబట్టి అంటే ఇదేనండి లైట్ సబ్జెక్ట్కి వెళ్ళిపోదాం, లైట్ వీడియో చేసుకుందాం అనుకున్నాను, ఇదే లైట్ వీడియో. ఇంకా మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.